లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. పాదయాత్ర, బస్సు యాత్ర ఈ రెండిట్లో Jagan ఏ యాత్ర చేస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు? పాదయాత్ర, బస్సు యాత్ర. గన్నవరం రాజకీయాల్లో వల్లభనేని వంశీ పేరు మళ్లీ ప్రకంపనలు సృష్టిస్తుంది. గత ఎన్నికల్లో ఓటమి, ఆపై చుట్టుముట్టిన న్యాయపరమైన చిక్కులు, కొద్దికాలం జైల్లో జీవితం, ఈ పరిణామాలన్నీ వంశీ రాజకీయ ప్రస్థానానికి దాదాపు తెరపడిందని చర్చకు దారితీశాయి. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వంశీ సైలెంట్ అయిపోవడం, నియోజకవర్గంలో పెద్దగా కనిపించకపోవడం, చివరకు శాశ్వతంగా రాజకీయాలకు గుడ్ బై చెబుతారనే ఊహాగానాలు వినిపించాయి. అయితే ఇటీవల ఆయన దూకుడు పెంచిన తీరు చూస్తుంటే గన్నవరం వైసీపీలో కొత్త అధ్యయనం మొదలైందన్నట్టే కనిపించింది. సుదీర్ఘ మౌనం తర్వాత వంశీ సడన్గా యాక్టివ్ అవడం వెనుక వైసీపీ అధిష్టానం ప్రోద్బలం ఉందనేది రాజకీయ వర్గాల మాట. ఎన్నికల్లో ఓడిపోయిన కష్టకాలంలో పార్టీకి అండగా నిలబడడం వ్యక్తిని తగిన ప్రాధాన్యత ఇవ్వాలని వైసీపీ పెద్దలు నిర్ణయించుకున్నట్లు సమాచారం. దీనికి తోడు నియోజకవర్గాల్లో పార్టీని మళ్లీ పటిష్టం చేయాల్సిన అవసరం కూడా వైసీపీకి ఉంది. ఈ నేపథ్యంలో వంశీకి పూర్తి స్వేచ్ఛనిచ్చి గన్నవరం వైసీపీ పగ్గాలను తిరిగి ఆయన చేతికి అప్పగించినట్లు తెలుస్తుంది. వంశీ దూకుడు కేవలం పార్టీ కార్యకలాపాలకే పరిమితం కావడం లేదు. అధికార కూటమిపై, ముఖ్యంగా స్థానిక TDP నాయకత్వంపై ఆయన విమర్శలు దాడిని పెంచారు. గతంలో కంటే మరింత ఆవేశంగా, సూటిగా ఆయన మాటలు ఉంటున్నాయి. ఇది వైసీపీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. వంశీ మళ్లీ మునుపటి ఫైర్ బ్రాండ్గా మారారని, తనకు అండగా నిలబడే నాయకుడు వచ్చారని కార్యకర్తలు భావిస్తున్నారు. ఈ పరిణామం గన్నవరంలో కూటమి నాయకులకు కొంచెం ఇబ్బంది కలిగించే అంశమే. ముఖ్యంగా అధికారంలో ఉండి కూడా వైసీపీ మాజీ ఎమ్మెల్యే దూకుడును అడ్డుకోలేకపోతే అది కేడర్పై ప్రతికూల ప్రభావం చూపుతుందని వారు ఆందోళన చెందుతున్నారంట. మరోవైపు వంశీ తన దూకుడును వ్యూహాత్మకంగా ఉపయోగించుకున్నట్లు కనిపిస్తుంది. పార్టీలో తన స్థానాన్ని తిరిగి పదిలం చేసుకోవడం, వచ్చే స్థానిక ఎన్నికల నాటికి నియోజకవర్గంపై తన పట్టును నిరూపించుకోవడం ఆయన లక్ష్యంగా పెట్టుకున్నారు. న్యాయపరమైన చిక్కులు ఇంకా పూర్తిగా తొలగకపోయినా వాటిని లెక్క చేయకుండా వంశీ జనాల్లోకి రావడం, ప్రభుత్వంపై ఎదురుదాడి చేయడం ఆయన రాజకీయ ధైర్యానికి నిదర్శనం. భవిష్యత్తులో గన్నవరం రాజకీయం మరింత వేడెక్కే అవకాశం ఉంది. వంశీ దూకుడు పెరిగే కొద్దీ అధికార పార్టీ నుంచి ప్రతిఘటన కూడా తీవ్రతరం అవుతుంది. ఇది నియోజకవర్గంలో ఘర్షణపూరిత వాతావరణానికి దారితీయవచ్చు. ఏదేమైనా వల్లభనేని వంశీ దూకుడుతో గన్నవరం వైసీపీ మళ్లీ యాక్టివ్ అయింది. ఈ ఉత్సాహం రానున్న రోజుల్లో రాజకీయంగా ఎట్లాంటి మలుపులు తీసుకుంటుందో వేచి చూడాలి. రాష్ట్ర రాజకీయాలే కాక గన్నవరం నియోజకవర్గంలోనూ వంశీ దూకుడు హాట్ టాపిక్గా మారింది. ఈ పరిణామం వైసీపీకి ఎంతవరకు లభిస్తుంది, కూటమి దీన్ని ఎలా ఎదుర్కొంటుంది అనే దానిపై స్థానిక రాజకీయ భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.